సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపేనే హరతు మే పాప. దొనారియా గారు బజరంగ్ దళ్ అఖిల భారత సంయోజక్, ఢిల్లీ కేంద్రంగా ఉంటూ భారతదేశం అంతా పర్యటిస్తుంటారు. తనికెళ్ళ రవికుమార్ గారు భాగ్యనగర క్షేత్ర కార్య
వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
ఒకరోజు వివేకానంద స్వామి ఋషికేశ్కి వచ్చారు. అక్కడ ఉపన్యాసం చెబుతుంటే రామతీర్థ విన్నారు. అద్భుతంగా అనిపించింది ఆయనకి. ఆ ఉపన్యాసం చూసిన తర్వాత మైమర్చిపోయారు. ఆ ఉపన్యాసం అయిన తర్వాత వేదిక మీద వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి నమస్కారం పెట్టి వివేకానంద స్వామికి, నాకు మనసులో చాలా ఆనందంగా ఉంది మీరు చెప్పిన ఉపన్యాసం విన్నాక, మీకు ఏదైనా కానుక ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి తన దగ్గర ఉన్న వాచి తీసి ఆయనకి ఇచ్చారు. ఫోర్సెప్స్ పరికరాలు ఏవైతే ఉన్నాయో ఆపరేషన్ థియేటర్లో ఉండే వాటికి ఆద్యుడు ఆయన. ప్లాస్టిక్ సర్జరీ ఎలా చేయాలో చెవు ఊడిపోయినటువంటి ఒక కుర్రాడికి ప్లాస్టిక్ సర్జరీ చేసి చెవు చూపించాడు. ఎవరైనా ఒక వ్యక్తి చచ్చిపోతే ఆ శవాన్ని తీసుకొచ్చి ఎన్ని గంటల ముందు చచ్చిపోయాడు, ఏ కారణం వల్ల చచ్చిపోయాడు అన్న పోస్ట్ మార్టం ప్రక్రియ ప్రారంభించినటువంటి వ్యక్తి. దాంతోపాటు జాతి శ్రేయమే ధ్యేయమౌనని తరతరాల చరిత్ర పిలుపిది మరువబోకుము సోదరా, నర నరాన స్వదేశ భక్తియే పరుగులెత్తగ నిమ్మురా. ఎంతో పోరాటం చేసి దేశానికి స్వతంత్రం కోసం అలుపెరుగని పోరాటం చేసిన మహానుభావుడు. అక్కడే పుట్టిన మరొక మహారాణి మధురాణి, సామాన్యమైన ఉజ్జయిని పరమేశ్వరుని యొక్క ధామము, అమ్మవారి యొక్క ధామము మహాకాళి, ఉజ్జయిని మహేశ్వరుడు, మహాకాళేశ్వరుడు. సింహాసనం మీద కూర్చోబెట్టి 30 ఏళ్ళు పరిపాలించింది. మొఘలాయులు కాశీ ఆలయాన్ని కూలగొట్టేస్తే పునర్నిర్మాణం చేసింది. సోమనాథ ఆలయాన్ని కూలగొట్టేస్తే పునర్నిర్మాణం చేసింది. విష్ణు పాదగయలో ఉన్న ఆలయాన్ని కూలగొట్టేస్తే పునర్నిర్మాణం. 11 సార్లు ఔరంగజేబు సైన్యాన్ని, అక్బర్ సైన్యాన్ని ఓడించేశాడు. ఎంత దేశభక్తి కలిగిన వాడంటే తన మేనమామ దేశద్రోహ కార్యక్రమానికి పాల్పడ్డాడని నడి రోడ్డు మీద ఉరితీయించాడు. అటువంటి లాచిత్ బడపుకాన్ని అస్సాం శివాజీ అని పిలుస్తారు. ఈ అస్సాంలోని గౌహతిలో అమ్మవారి యొక్క ఒక శక్తిపీఠం ఉన్నది. ఇక్కడి నుంచి మణిపూర్ మణులపురము. వరించు వీర శాంతి మూవలతో గలగలమని జల జలమని సాగిపోయే బండిరా, బండిరా ఇది బండిరా, భరతమాత బండిరా, రండిరా ఇక రండిరా, నడుం కట్టి రండిరా. కాబట్టి అగ్గి ధర, కాటన్ ధర, మల్లు ధర, కోయ ధరని ముందుకు నడిపించి బ్రిటిష్